అక్క మీ ఇల్లు చూపించచ్చు కదా, హోమ్ టూర్ లాగా చేయొచ్చు కదా అక్క అని నిన్న ఒక అమ్మాయి కామెంట్ చేసింది. నేను తనకి రిప్లై ఇచ్చిన, రేపు మాట్లాడుకుందాం దీని గురించి అని చెప్పి. సో ఇప్పుడు మాట్లాడేసుకుందామా? ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసు, వీడియోస్లో అలా కంటిన్యూస్గా చూస్తూనే ఉంటారు. హాల్, కిచెన్, బెడ్రూమ్ ఉండేది సింగిల్ బెడ్రూమ్ అయినప్పుడు మీకు ఏం చూపించాలి నేను దాంట్లో? నీ ప్రేమతో అడిగిరు కదా అని చెప్పి నేను వీడియో చేసి పెట్టింది అనుకోండి, కామెంట్లు పెట్టడానికి ఎక్కిరేయడానికి కొంతమంది రెడీగా ఉంటారు. దీన్ని ఎవడన్నా హోమ్ టూర్ అంటారా? ఏముందమ్మా దీంట్లో చూడడానికి, మేము పెద్ద సింగిల్ బెడ్రూమ్ ని తీసుకొచ్చి హోమ్ టూర్ అని చేస్తున్నాం అని. అంటే మీరు కొత్తగా చూడడానికి కూడా ఏముంది, హాల్లో తెలుసు ఏముంటాయో, కిచెన్లో తెలుసు గిన్నెలు సర్వాలు ఆల్రెడీ వీడియోస్లో చూసిరు. బెడ్రూమ్లో ఏముంటాయి, ఒక బెడ్, టీవీ, బట్టలు అంతే, ఇంకా అంతకు మించి ఏమీ ఉండవు. ఫ్యూచర్లో ఎప్పుడైనా మంచి ఇల్లు, కొంచెం పెద్ద ఇల్లుకి షిఫ్ట్ అయిపోతాం కదా, అప్పుడు నేను హోమ్ టూర్ చేస్తాను మీకోసం, సరేనా? మీకు కూడా చూడడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మా ఇల్లు పురాణం పక్కన పెట్టి వీడియోలోకి వచ్చేద్దామా? ఈ రోజు డ్రెస్ రివ్యూ చేద్దాం. నాకైతే సూపర్ నచ్చింది ఈ బ్లూ కలర్ డ్రెస్. మీరు వేసుకున్నారంటే ఎంత బాగున్నావో అనాల్సింది ఎవరైనా. నేను రెడీ కాకుండా అప్పలమ్మలా చేస్తున్నా కాబట్టి ఇట్లుంది, కానీ మంచిగా రెడీ అయ్యి దీనికి తగ్గట్టు ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, జ్యువెలరీ అంతా వేసుకొని చేస్తే అద్దరిపోద్ది అంతే. ఫస్ట్ నుంచి డ్రెస్ క్లియర్ గా చూపించిన కదా, వర్క్ అదంతా చూసిరా మీరు. కాంట్రాస్ట్ చున్నీ ఇచ్చిరా అనమాట, అది కూడా బాగుంది. మంచి షైనింగ్ ఉంది క్లాత్ అంతా. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే కింద ట్యాగ్ చేస్తా, కమ్యూనిటీలో లింక్ ఇస్తా. బాయ్.